ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. కీర్తనల గ్రంథము 145వ అధ్యాయము 19వ వచనము. ఒక మంచి కోరికను మన హృదయంలో పుట్టించింది దేవుని ఆత్మయే. కాబట్టి దేవుడే దానిని తీరుస్తాడు. మొర్ర పెడుతున్న మనలో ఆయన జీవం ఉంది కాబట్టి ఆయన మన మొర ఆలకిస్తాడు. ఆయన యందు భయభక్తులు గల మనుష్యులు ప్రభు పరిశుద్ధతలో పాలు పొందినవారు. కాబట్టే ప్రభువును మహిమపరచాలనే కోరిక, ఆయనలోనే ఆనందించాలనే కోరిక వారిలో కలుగుతుంది. దానియేలు వలె వారు కూడా ఆసక్తి గలవారు. వారి ఆసక్తి చొప్పున ప్రభు వారి ఎడల తన కార్యాలు జరిగిస్తాడు. పరిశుద్ధమైన కోరికలు చిన్న పిందెల్లాంటివి. అవి కాయలుగా మారి పరిపక్వం చెందేంత వరకు పరలోక వ్యవసాయకుడు చెట్టును పోషించి సంరక్షిస్తాడు. దేవుని యందు భయభక్తులు గలవారు తాము పరిశుద్ధంగా ఉండాలని, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలని, ఈ విధంగా ఉండి ప్రభువును మహిమపరచేవారిగా ఉండాలని కోరుకుంటారు. వారి అవసరాలు తీర్చబడేటట్లు వారికి కొన్ని వస్తువులు కావాలి. భారముల క్రింద నలిగిపోతున్నప్పుడు వారికి సహాయం కావాలి. దిక్కుతోచని స్థితిలో వారికి నడుపుదల కావాలి. నిరాశలో వారికి విడుదల కావాలి. కొన్నిసార్లు వారి అవసరాలు చాలా బలంగా ఉంటాయి. అందుకు వారు చెప్పే కారణాలు కూడా కాదనలేనివిగా ఉంటాయి. అందుకే వారు చిన్న పిల్లల్లా గట్టిగా ఏడ్చి ప్రభువు సన్నిధిలో మొరపెడతారు. అప్పుడు దేవుడు తన వాక్యంలో వాగ్దానం చేసినట్లుగా వారి మొర ఆలకించి అన్ని విధాలుగా వారికి సహాయం చేసి వారిని రక్షిస్తాడు. అవును, మనం ఆయన ఎడల భయభక్తులు గలవారమైతే మనం దేనికి భయపడనవసరం లేదు. మనం దేవునికి మొర్ర పెడితే ఖచ్చితంగా మనకు రక్షణ దొరుకుతుంది. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును. ఈ మాటలను మీ నాలుక మీద రోజంతా ఉండనివ్వండి. అది మీకు తేనెలో ముంచిన రొట్టెల రుచిగా ఉంటుంది.